ముసలోడు మనవడు మన దిగాడు.
కుర్రోడు బాగా లేతగా ఉన్నాడు.
నాయుడు గారు, మీరు చేసేది తప్పు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా. ఏం చేయమంటావు? పూర్వం పెట్టి కాల్చేవాడిని, ఇప్పుడు బాగా తగ్గించా.
నేను మాట్లాడేది సిగరెట్ల గురించి కాదండి.
కొంపదీసి పొలం గురించి ఏంటి? చూడు బాబు, మీ తాత ఇప్పుడు ఎస్ఐ దగ్గరికి వెళ్ళాడు. నేను నిన్న సాయంత్రం వెళ్ళి పదివేలు ఇచ్చి వచ్చాను. ఇప్పుడు ఆడు వస్తాడు, నాకు షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఆటోమేటిక్గా మీ తాతకి బీపీ వస్తుంది, నువ్వే మోసుకెళ్ళాలి. కాబట్టి గట్టిగా రెడీగా ఉండు. వెళ్ళు.
నాయుడు, నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు.
ఎంఆర్ఓ గారు, మీరన్నా చెప్పండి, ఈ పొలం మాది.
According to the given survey numbers, these paddy fields belong to Mister Naidu, you know.
అంటే ఈ విషయంలో మీరు ఏం చేయలేరా? ఏమీ చేయలేరా?
అంటే కుర్రాడికి కొంచెం చాదస్తం ఎక్కువ.
I see.
Naidu గారు బతుకుంటే సెవెన్స్ లో వెళ్దామండి.